నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు పదవీ బాధ్యతలు చేపట్టిన తర్వాత పరిపాలన పైన ప్రత్యేక దృష్టి పెట్టారు. ఆంధ్రప్రదేశ్లో గత 5 ఏళ్లలో రాష్ట్రంలో పరిస్థితులు అదుపు తప్పి అన్ని వ్యవస్థలన్నీ కూడా విధ్వంసం అయిపోయాయి అనేది చంద్రబాబు నాయుడు గారి యొక్క ఈ యొక్క 10 రోజుల ప్రభుత్వ పగ్గాలు చేపట్టిన తర్వాత ఒక్కొక్క వ్యవస్థ మీద దృష్టి పెడితే చాలా వాస్తవాలు బయటకు వస్తాయని చెప్పి అనేది ప్రభుత్వం అంచనా. మరి వాళ్ళ టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్రంలో ఏ వ్యవస్థ ఎలాగుంది, మరి వాటి మీద శ్వేతపత్రాలు విడుదల చేసే కార్యక్రమానికి నారా చంద్రబాబు నాయుడు గారు శ్రీకారం చుట్టారు. మరి ఈవేళ పోలవరం ప్రాజెక్టు మీద శ్వేతపత్రం విడుదల చేస్తున్నారు. ఫస్ట్ శ్వేతపత్రం 7 శ్వేతపత్రాలు అన్నారు. ఏడిట్లో ఫస్ట్ పోలవరం ప్రాజెక్టు మీద. పోలవరం ప్రాజెక్టు ఆ రోజు గతంలో దివంగత రాజశేఖర రెడ్డి గారు శంకుస్థాపన చేస్తే, మరి ఆ తర్వాత వచ్చిన ప్రభుత్వాలు అంతంత మాత్రంగానే ప్రాజెక్టు విషయంలో పనులు చేపడితే 14 నుండి 19 వరకు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 31 సార్లు మరి పోలవరం ప్రాజెక్టుని స్వయంగా పరిశీలించారు. 104 సార్లు వర్చువల్ అంటే వీడియో కాన్ఫరెన్స్ ద్వారా ఇరిగేషన్ అధికారులతో, స్టేట్ ఇరిగేషన్ అధికారులు, పోలవరం ప్రాజెక్టు ఇంజనీరింగ్ అధికారులతో కూడా సమీక్షలు చేశారు. 11,000 కోట్లకు పైబడి మరి ప్రాజెక్ట్ నిర్మాణం 2014 నుండి 19 వరకు జరిగినట్టుగా అంచనాలు రూపొందించారు. మరి ఆ తర్వాత వచ్చిన 19 నుంచి వచ్చిన వైఎస్ఆర్సీ ప్రభుత్వం కేవలం 4,000 కోట్ల రూపాయలు మాత్రమే ఈ ప్రాజెక్ట్ పనులకి శ్రీకారం చుట్టారు. పూర్తిగా పోలవరం ప్రాజెక్టుని నిర్లిప్తతో, నిర్లక్ష్యంతో గత ప్రభుత్వం మరి పనులు పట్టించుకోకుండా డయాఫ్రామ్ వాల్ నిర్మాణం చేపట్టి మరి అది వాటర్కి కొట్టుకుపోయే పరిస్థితి వచ్చి ప్రజాధనం దుర్వినియోగం అవడం కాదు, ఇప్పుడు డయాఫ్రామ్ వాల్ కట్టాలంటే దానికి ఎంత ఖర్చు అవుతుంది, కేంద్రం నుంచి నిధులు ఇవ్వాలి, ఇవన్నీ చాలా ఇబ్బందులు ఉన్నాయి అనేది మరి చంద్రబాబు నాయుడు గారు శ్వేతపత్రం విడుదల చేసే పత్రంలో పూర్తిగా ఇప్పుడు అంత ప్రజెంటేషన్ చేస్తున్నారు అమరావతి నుండి చంద్రబాబు గారు.
అంశాల వారీగా ప్రాజెక్ట్ పరిస్థితి ఏంటి, ఎప్పుడెప్పుడు ఎంతవరకు జరిగింది, ఏ కాంట్రాక్టర్ ఏ ఏజెన్సీ ఎంతవరకు వర్క్ చేశారు, దేని దేనికి ఎంత ఖర్చు పెట్టారు, ప్రభుత్వం పర్యవేక్షణ ఎలాగుంది, మొత్తం అంచనాల వైజ్గా చంద్రబాబు నాయుడు గారు అమరావతి నుండి ప్రజెంటేషన్ ఇస్తూ పాయింట్ వైజ్గా కూడా ప్రతిదీ క్షుణ్ణంగా వివరించే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి తొలి శ్వేతపత్రం పోలవరం ప్రాజెక్ట్, మరి లా అండ్ ఆర్డర్ మీద ఒకటి శ్వేతపత్రం రాబోతుంది, ఎడ్యుకేషన్ మీద శ్వేతపత్రం రాబోతుంది. ఆంధ్రప్రదేశ్లో ఎన్ని వ్యవస్థలు అయితే అన్ని వ్యవస్థలు విధ్వంసం అయ్యాయో, మరి వారితో పాటు పోలీస్ వ్యవస్థలో, రెవెన్యూలో మరి ఎన్ని వ్యవస్థల్ని వాళ్ళు ధ్వంసం చేశారనే దాని కూడా శ్వేతపత్రాలు దరిదాపుగా ఈరోజు స్టార్ట్ చేస్తే 3 రోజులకు ఒక శ్వేతపత్రం, 31వ తారీఖు ఒక శ్వేతపత్రం రాబోతుంది. అలా జూలై 18వ తేదీ వరకు ఈ శ్వేతపత్రాల ప్రక్రియ ఆంధ్రప్రదేశ్లో 7 శ్వేతపత్రాలు ఇవ్వాలనేది టీడీపీ ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. తొలి శ్వేతపత్రం చంద్రబాబు నాయుడు గారు పోలవరం ప్రాజెక్టు మీద ఇవ్వబోతున్నారు. ఇంకా తర్వాత ఇచ్చే శ్వేతపత్రాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, గత ప్రభుత్వం ఏ విధంగా ఈ వ్యవస్థలన్నీ ధ్వంసం చేసింది అని ప్రజలకి కళ్ళకు కట్టేలా ఆర్థిక పరిస్థితి, రాష్ట్రంలో ఎక్కడెక్కడ అప్పులు తెచ్చారు, ఎక్కడెక్కడ ఏమేమి తాకట్లు పెట్టారు, వీటి మీద కూడా శ్వేతపత్రం రాబోతుంది. మరి తొలి శ్వేతపత్రంలో ఇంకా ప్రధానమైన సారాంశం ఏముంటుందో చంద్రబాబు నాయుడు గారి యొక్క ప్రజెంటేషన్ పూర్తయిన తర్వాత కానీ క్లారిటీ వచ్చే అవకాశం ఉంది.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.
మీ ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో జూలై 3వ తేదీ నుండి ప్రారంభం. రెట్టింపు డిస్కౌంట్స్, రెట్టింపు ఆనందాలతో ఆడి 2 షాపింగ్ సంబరాలు. అన్ని రకాల వస్త్రాలపై up to 55% discount, 1+1 మరియు 1+2 ఆఫర్స్. 3000 రూపాయలకే 2 గాంధర్వ పట్టు సారీస్, 3500 రూపాయలకే 2 అవధి పట్టు సారీస్, 333 రూపాయలకే రిచ్ లుక్ సారీ, 800 రూపాయలకే 2 లెనిన్ డిజిటల్ ప్రింట్ సారీస్, 1600 రూపాయలకే 2 బర్బరీ సిల్క్ సారీస్, 799 రూపాయలకే 2 డ్రెస్ మెటీరియల్స్, 899 రూపాయలకే 2 స్ట్రైట్ కట్ చుడిదార్స్, 599 రూపాయలకే 2 బాయ్స్ జీన్స్, 349 రూపాయలకే 2 బాయ్స్ టీ షర్ట్స్, 599 రూపాయలకే 2 గర్ల్స్ ఫ్యాన్సీ ఫ్రాక్స్, 799 రూపాయలకే 2 గర్ల్స్ వెస్ట్రన్ వేర్, 999 రూపాయలకే 3 మెన్స్ షర్ట్స్, 999 రూపాయలకే 3 మెన్స్ జీన్స్, 999 రూపాయలకే 3 ఆమ్స్టర్ టీ షర్ట్స్. విచ్చేయండి చందన బ్రదర్స్ షాపింగ్ మాల్, ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం.